SUNPOST NEWS. Please subscribe for more and more political and all news updates.
నమస్కారం. ఈ ఛానల్ని లైక్ చేయండి, మీ వ్యూస్ని కామెంట్ రూపంలో తెలియజేసి సబ్స్క్రైబ్ చేసి మీ స్నేహితులకు కూడా ఫార్వర్డ్ చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. మనం నిన్న కూడా చూసాం, నారా చంద్రబాబు నాయుడు గారు చిత్తూరు జిల్లాలో తిరుగుతూ ఉన్నారు. అయితే ఆయన మాట్లాడుతున్నటువంటిది మనకు ఒక్కొక్కప్పుడు అర్థం కావట్లా. ఎందుకంటే జనరల్గా వయసు రీత్యా మాట్లాడుతున్నటువంటి వాగుడు మాటలా, లేకపోతే జగన్ గారిని ఎదుర్కోలేకపోతున్నాను, మళ్ళా పంతొ ఇరవై పంతొమ్మిది ఎన్నికల యొక్క రిజల్ట్సే మళ్ళా తిరుగు అదే వస్తుంది తనకి, ఇరవై మూడు సీట్ల ఇంకా తగ్గిపోతాయి అనేటువంటి ఒక భయమా, ఎదుర్కోలేకపోతున్నాను అనేటువంటి ఒక ఫ్రస్ట్రేషన్, నిరాశలో వస్తున్నటువంటి వాగుడు మాటలా, లేకపోతే యాభై రెండు రోజుల పాటు జైల్లో ఉండి ఏదో బెయిల్ మీద బయటికి వచ్చి ఇప్పుడు ప్రస్తుతం మళ్ళా అది ఏం జరుగుతుందో అని వెంటాడుతున్నటువంటి ఆ యొక్క కేసుల భయమా? మనకైతే ఆయన మాటల్లో చూస్తుంటే ఏదో ఒకటి వీటిలో ఉండి ఉండాలి అని అనిపిస్తుంది. ఇక దీంతోపాటు తొంభై సంవత్సరాలు వచ్చినటువంటి ఒక ఆయన కూడా ఆ రకంగానే రాస్తా పోతున్నారు. ఆయన రాస్తున్నటువంటివి చూస్తూ ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు మొదటిసారి ఏమన్నా ఎన్నికల్లో పాల్గొనబోతున్నారా? తెలుగుదేశం పార్టీ ఇప్పుడే స్థాపించారు, ఇప్పుడు మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు జరుగుతున్నాయి, దానికి తెలుగుదేశం పార్టీ సమాయత్తమైందని చెప్పనని వాళ్ళు రాస్తున్నట్టుగా అనిపిస్తుంది. కానీ చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేశారు. తెలుగుదేశం పార్టీ పెట్టి నలభై మూడు నలభై నాలుగు సంవత్సరాలు అయిపోయింది. చంద్రబాబు గారు కూడా తన యొక్క రాజకీయ ప్రస్థానం నలభై ఏళ్ల ఇండస్ట్రీ అని చెప్పుకుంటారు. ఇవన్నీ చూసినటువంటి ప్రజలకు మాత్రం నేను ఇందాక చెప్పినటువంటి మూడిటిలో వయసు రీత్యా కావచ్చు, జగన్ గారి మీద మళ్ళా ఓడిపోతాననే భయం కావచ్చు, లేకపోతే కేసులది కావచ్చు, ఈ మూడిటిలో ఏదో ఒక దాంతో వీళ్ళ ఇద్దరూ కూడా ఆయన రాస్తున్నాడు, ఈయన మాట్లాడుతున్నాడు అని అనిపిస్తూ ఉన్నది. అది ఏంటంటే ఇవాళ రోజున చంద్రబాబు నాయుడు గారు తిరుపతి జిల్లా పుత్తూరు బహిరంగ సభలో మాట్లాడటం జరిగింది. దానికి ఆయన మాట్లాడినటువంటిది ఏంటంటే, రాయలసీమ ద్రోహిని అడ్డుకోండి అని జగన్మోహన్ రెడ్డి గారిని అనటం జరిగింది. రాయలసీమ ద్రోహి ఎవరు అంటే ప్రజలందరూ కూడా నవ్వుకుంటారు. ఎందుకని చెప్పంటే రాయలసీమలో పుట్టినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. అక్కడ ఉన్నటువంటి ఎస్వి యూనివర్సిటీలో ఎంఏ కూడా చేశాను అని చెప్తారు. అక్కడనే మొట్టమొదటిసారి చంద్రగిరి యొక్క అసెంబ్లీ నుంచి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఎన్నికైనటువంటి వారు. అంటే రాయలసీమలో పుట్టినటువంటి వ్యక్తి మళ్ళా రాయలసీమ నుంచే ముఖ్యమంత్రి అయినటువంటి వ్యక్తి కూడా. అయితే ఏదో మన వాళ్ళ పాట కూడా ఉంది, ఇల్లరికంలో ఉన్న మజా అది అనుభవిస్తే తెలుసునులే అని ఏదో పాట ఉంది. ఆ పాట ప్రకారం మన కృష్ణా జిల్లాకి ఇల్లరికం వచ్చినటువంటి ఈ వ్యక్తి ఆంధ్రప్రదేశ్లో అన్నీ తీసుకుని వచ్చి నవనగరాలు, రాజధాని అన్నీ కృష్ణా జిల్లాకి లేదా గుంటూరు దగ్గర ఉన్నటువంటి అమరావతిలో పెడతాను అన్నటువంటి వ్యక్తిని ఎవరైనా వాళ్ళ రాయలసీమ వాళ్ళు మా రాయలసీమ ద్రోహి చంద్రబాబు ఇక్కడ రాజధాని తీసుకురాలేదు అని అంటారా? లేకపోయేటట్టయితే జగన్మోహన్ రెడ్డి గారిని ఏమన్నా అంటారా? ఎందుకు నేను ఫస్ట్ మాట్లాడాలంటే, చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటగా ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి కూడా తొంభై ఆరు ఆయన గెలిచింది కూడా కుప్పం నియోజకవర్గం నుంచి, అంటే అది కూడా రాయలసీమ నుంచే గెలిచారు. అయితే తర్వాత ఆయన మొన్న విభజన జరిగిన తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఆయన్ని అందరూ కూడా రాయలసీమ డెవలప్మెంట్ చేస్తాడు, అంతకుముందు పది సంవత్సరాలు తొమ్మిది సంవత్సరాలు వదిలేసేయండి, చేస్తాడు, మనకి మంచి నీటి ప్రాజెక్టులు తెస్తాడు. ఎందుకంటే జలయజ్ఞం కింద స్టార్ట్ చేసిన రాజశేఖర్ రెడ్డి గారు ఉంచినటువంటి కొన్ని పెండింగ్ ప్రాజెక్టులు తీసుకొచ్చి మనకు కూడా కొన్ని ప్రాజెక్టుల నుంచి కొంత నీరు మనకి రాయలసీమకు వచ్చేటట్టు చేస్తాడు, రాయలసీమను రతనాల సీమ కింద మారుస్తాడు అని చెప్పని కలలు కన్నారు. విభజన కూడా జరిగిపోయింది కాబట్టి చంద్రబాబు గారు హైదరాబాద్ యొక్క ఆ యొక్క పిచ్చి నుంచి లేదా ఆ యొక్క కలల సౌధం నుంచి బయటకు వచ్చేసేసి ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా రాయలసీమలో కొంత మెరుగుపరుస్తాడు, అభివృద్ధి చేస్తాడు అనుకున్నారు. కానీ వాళ్ళందరికీ కూడా తెలిసిపోయింది ఈయనే రాయలసీమ ద్రోహి అని చెప్పని. ఏంటి అది అని చెప్పంటే ఒకటి రెండు మూడు విషయాల్ని మీ ముందుకు తీసుకుని వస్తా. తిరుపతిలో హెచ్సిఎల్ ఏర్పాటు చేస్తాను అని శివనాడార్ గారు ముందుకు వచ్చారు. ఎందుకంటే తిరుపతి చెన్నైకి దగ్గరగా ఉంటుంది కాబట్టి హెచ్సిఎల్ ఇక్కడ చేస్తాను, చాలామందికి ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుతుంది అని తిరుపతి రాయలసీమలో పెడతాను అని శివనాడార్ గారు అంటే ఆయన ఒప్పుకోకుండా విజయవాడలో పెట్టించుకున్నాడు. చివరికి అంటే అమరావతిలో పెట్టమన్నారు, ఆయన విజయవాడలో పెట్టారు. తర్వాతన మనందరికీ తెలుసు, కేంద్ర ప్రభుత్వం విభజన చట్టంతో మనకి ఎయిమ్స్ ఒకటి మనకి వచ్చింది. ఆ ఎయిమ్స్ కూడా యాక్చువల్గా రాయలసీమలో ఉన్నటువంటి అనంతపురంలో పెట్టాలి అని చెప్పనని యాక్చువల్గా కేంద్రం చెప్పినటువంటిది. అయితే మన చంద్రబాబు నాయుడు గారు దాన్ని ఎక్కడ తీసుకొచ్చారో తెలిసిన మనకు దగ్గరలో, అంటే ఇల్లరికం వచ్చాడు కదా, కృష్ణా జిల్లా గుంటూరు జిల్లా మా ఊళ్ళే, అక్కడికి వచ్చినటువంటి చోట మధ్యలో మంగళగిరిలో తీసుకొచ్చి ఎయిమ్స్ని పెట్టించేశాడు. రాయలసీమ ద్రోహి అంటారా ఏమనాలి ఇప్పుడు ఈ రెండింటికి? ఇంకొకటి ఉంది, అదేంటంటే జనరల్గా శ్రీబాగ్ ఒప్పంద ప్రకారం ఎక్కడైతే రాజధాని ఉంటుందో హైకోర్టు ఇంకొక చోట ఉండాలి అనేటువంటిది ఒకటి ఉంది. సరే, ఈయన అమరావతి రాజధాని, నవనగరాలు, ఇన్ని వేల భూములు ఇవన్నీ కూడా తీసేసుకున్నావు కదా, సరే మాకు అట్లీస్ట్ హైకోర్టు అన్నా మాకు కర్నూలులో ఇయ్యి అని చెప్పనని అడిగారు. దాన్ని కూడా హీంకరించి ఘీంకరించి చేతులెత్తి ఆయన అందరినీ కూడా వార్నింగ్లు ఇచ్చి ఇక్కడికి హైకోర్టు వస్తే ఏమొస్తుంది, జిరాక్సులు తీసుకొని మిషన్లు తప్ప అన్నట్టుగా చివరికి అది కూడా ఆయన ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. వీరిని రాయలసీమ ద్రోహనాల ఏమనాలనేది మీరు ఆలోచించండి. ఇంకొకటి ఏంటంటే ఆయన నీటి ప్రాజెక్టుల గురించి వాటిల్లో కొన్ని చెప్తారు. అది కూడా పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ని పదకొండు వేల క్యూసెక్కుల నుంచి నలభై నాలుగు వేల క్యూసెక్కుల సామర్థ్యానికి పెంచడానికి రాజశేఖర్ రెడ్డి గారి సమయంలో కరువు సీమ రాయలసీమకి నీళ్లు ఇవ్వాలని రెండు వేల ఏడు ఎనిమిదిలో డాక్టర్ రాజశేఖర్ రెడ్డి గారు తలిస్తే చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారంటే దేవినేని ఉమా గారి చేత, కోడెల శివప్రసాద్ గారి చేత, వాళ్ళందరూ కొంతమంది చేత విజయవాడ ప్రకాశం బ్యారేజ్ దగ్గర రాయలసీమకు వైఎస్ జల దోపిడీ చేస్తున్నారు అని ఆందోళన చేయించారు. అంటే వాళ్ళిద్దరు కూడా మా గుంటూరు వాళ్ళు కదా, ఆయన కృష్ణా జిల్లా దేవినేని గారు, మా గుంటూరు ఆయన ఉన్న కోడెల శివప్రసాద్ గారు. వీళ్ళిద్దరి చేత ప్రకాశం బ్యారేజ్ దగ్గర పెద్ద ధర్నాలు చేయించాడు. ఎందుకు అంటే రాజశేఖర రెడ్డి గారు రాయలసీమ, అందుకని రాయలసీమ వ్యక్తిగా ఆయన జలాన్ని దోపిడీ చేసేస్తున్నారు అని చెప్పనని, రాయలసీమకి నీళ్ళు ఇస్తున్నాడు అని చెప్పనని ధర్నా చేసినటువంటి వ్యక్తి మన నారా చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి మనం ఇప్పుడు ఒక్కటే గ్రహించాల్సింది ఏంటంటే చంద్రబాబు గారు ఏదంటాడో ఏదంటారో దానికి వ్యతిరేకమైనటువంటిది ఆయన ప్రవర్తన కానీ, ఆయన యాక్టివిటీస్ కానీ, లేకపోతే ఆయన మాటలు కానీ, ఆయన చేతలు కానీ ఉంటాయనేటువంటిది ఇదొక ఇష్యూ అనమాట. ఇంకొకటి చెప్పాలి, మరి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత దానికి ముందు ఇంకొక ఇంకొకటి కూడా చెప్పాలి. రాయలసీమకి నీళ్లు ఈ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఎవరు ఎన్ని క్యూసిక్కులు నీళ్లు ఇచ్చారు? పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ ద్వారా ఎస్ఆర్సి, తెలుగుగంగ, గాలేరు, నగిరి ప్రాజెక్టులకు నీటి తరలింపులు ఎట్లా జరిగినాయి చంద్రబాబు గారి హయాంలో, జగన్ గారి హయాంలో up to twenty two twenty three వరకు చూస్తే ఇరవై పద్నాలుగు నుంచి పదిహేను యాభై తొమ్మిది పాయింట్ ఐదు ఆరు టీఎంసీలో నీటి తరలింపు జరిగితే పదిహేను పదహారుకి జీరో పాయింట్ నైన్ ఫైవ్, పదహారు పదిహేడు అరవై ఏడు పాయింట్ తొమ్మిది నాలుగు, పదిహేడు పద్దెనిమిది తొంభై ఒకటి పాయింట్ తొమ్మిది ఏడు, పద్దెనిమిది పంతొమ్మిది ఎనభై తొమ్మిది పాయింట్ ఎనిమిది ఏడు, మొత్తం మూడు వందల పది టీఎంసీల నీటి తరలింపు చంద్రబాబు నాయుడు గారి సమయంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు జరిగింది. నా దగ్గర ఉన్నటువంటి లెక్కల ప్రకారం రెండు వేల పంతొమ్మిది ఇరవై అంటే జగన్మోహన్ రెడ్డి గారి సమయంలో నూట డెబ్భై తొమ్మిది పాయింట్ రెండు తొమ్మిది టీఎంసీల నీటి తరలింపు జరిగింది. ఇరవై ఇరవై ఒకటికి నూట ముప్పై నాలుగు పాయింట్ నాలుగు ఒకటి, ఇరవై ఒకటి ఇరవై రెండుకి నూట పదహారు పాయింట్ సున్నా ఏడు, ఇరవై రెండు ఇరవై మూడుకి నూట ఇరవై మూడు పాయింట్ నాలుగు నాలుగు, మొత్తం ఐదు వందల యాభై మూడు టీఎంసీల నీళ్లు తరలింపు రాయలసీమకు జరిగింది. చంద్రబాబు గారి సమయంలో మూడు వందల పది టీఎంసీలు అయితే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఇరవై రెండు ఇరవై మూడుకే ఐదు వందల యాభై మూడు టీఎంసీల నీరు తరలింపు రాయలసీమకు జరిగింది. దీన్ని బట్టి నీటి దగ్గర కానివ్వండి, మళ్ళా ప్రాజెక్టుల విషయంలో కానివ్వండి, అక్కడికి ఇవ్వవలసినటువంటి ఏది కూడా రాయలసీమకి ఇవ్వకుండా రాయలసీమ ద్రోహి అయినటువంటి చంద్రబాబు గారు జగన్మోహన్ రెడ్డి గారు రాయలసీమ ద్రోహి అని చెప్పనని మాట్లాడతారు. ఇంకొకటి కూడా ఏంటంటే మనం చూడాల్సింది, సరే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాతన ఒక రెండు మూడు ఇష్యూస్ మాత్రమే నేను చెప్తాను. రాయలసీమకి తొమ్మిది వేల కోట్లతోటి నాకు తెలిసినంతవరకు ఇరవై రెండు ఇరవైకే రాజ జాతీయ రహదారులు కూడా రావటం జరిగింది. చంద్రబాబు గారి సమయంలో ఈ జాతీయ రహదారులు వీటి కంటే కూడా జగన్ గారు వచ్చిన తర్వాతనే ఈ జాతీయ రహదారుల విషయంలో నితిన్ గడ్కరీ గారి కానీ కేంద్రం కానీ చాలా వెసులుబాట్లు ఇచ్చుకుంటా చాలా మనతోటి ఒక రకంగా చెప్పాలంటే మంచి రిలేషన్షిప్ తోటి మనకి జాతీయ రహదారులు ఇవ్వటం అనేటువంటిది మనం చూసాం. అదే కాదు, విజయవాడలో కూడా ఆ బ్యారేజ్ మన వీటి కనకదుర్గమ్మ వార కనకదుర్గ ఫ్లైఓవర్ కానీ ఇవన్నీ కూడా చక్క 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 పూర్తయిటం అనేటువంటిది కూడా మనం చూసాం. ఇక నెక్స్ట్ చంద్రబాబు గారు ఇవాళ అభివృద్ధి గురించి మాట్లాడతారు. ఆయన ఎంతసేపు చెప్పినా రాయలసీమలో పెట్టినటువంటి కియా కియా అని అరుస్తూ ఉంటాడు. కానీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి సమయంలో శ్రీ సిటీ వస్తే జగన్ గారు కడప దగ్గర కొప్పర్తి అని చెప్పని రెండింటిని కూడా చేస్తే శ్రీ సిటీని వైఎస్ గారు, కడప కొప్పర్తిని జగన్ గారు ప్రారంభించడం అనేటువంటిది మనం చూసాం. ఇక్కడికి ఆల్మోస్ట్ ఇరవై ఏడు దేశాలకు చెందినటువంటి నూట యాభై ఐదు కంపెనీలు వివిధ ఉత్పత్తులను విదేశీ సామర్థ్యంతో చేపట్టడం జరిగింది. అంతేకాదు, దీని ద్వారా శ్రీ సిటీ లాగా కడప జిల్లాలో ఉన్న కొప్పర్తి కూడా బాగా అభివృద్ధి జరిగింది వాళ్ళ రోజున. ఇంకొకటి ఏంటంటే దీని ద్వారా ఆల్మోస్ట్ అంటే ఈ కొప్పర్తి అనేటువంటిది మూడు వేల నూట యాభై ఐదు ఎకరాల్లో Y S R Jagananna mega industrial hub ఏర్పాటు అనేటువంటిది జగన్ గారి ప్రభుత్వం చేసింది. దీని ద్వారా ఇరవై ఐదు వేల కోట్ల భారీ పెట్టుబడులు, ఈ డెబ్బై ఐదు వేల మందికి ప్రత్యక్షంగా ఉపాధి వచ్చేటట్టుగా చూసాం. ఎనిమిది వందల ఎకరాల్లో ఎనిమిది వందల ఒక్క ఎకరాల్లో వైఎస్ఆర్ ఎలక్ట్రానిక్ మ్యానుఫ్యాక్చరింగ్ క్లస్టర్, పదివేల కోట్ల పెట్టుబడులు, ఇరవై ఐదు వేల మందికి ఉపాధి కింద వచ్చేటట్టుగా కూడా ఇవాళ రోజున ఆ రెండు చోట్ల రాయలసీమలో అభివృద్ధికి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వం ముందుకెళ్ళింది అని చెప్పనని చెప్తా ఉన్నా. అంతేకాదు, ఇవాళ రోజున రాయలసీమకు వచ్చేసరికల్లా జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోడ్ల విషయంలో కానివ్వండి, లేకపోతే ప్రాజెక్ట్స్ విషయంలో కానీనే కాకుండా మొన్ననే సెంట్రల్ గవర్నమెంటు ఏదైతే అనంతపూర్ దగ్గర నాసన్ అంటే కస్టమ్స్కి సంబంధించినటువంటిది కూడా ఓపెనింగ్ కూడా జరిగింది. అయితే ఇవాళ రోజున మనం చూస్తుంది ఏంటంటే అనంతపూరు, బెంగళూరు లేదా బెంగళూరు నుంచి డైరెక్ట్గా మన విజయవాడ మీదుగా విశాఖపట్నం ఇటువంటి జాతీయ రహదారులు కూడా చంద్రబాబు నాయుడు గారి సమయంలో ఏమీ జరగకపోతే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక మనకి కేంద్ర ప్రభుత్వంతో ఉన్నటువంటి రిలేషన్షిప్ తోటి ఇవాళ రోజున బ్రహ్మాండంగా మనం ముందుకెళ్ళటం అనేటువంటిది జరుగుతుంది. దానికి తగ్గట్టుగానే కేంద్రం నుంచి కూడా మంచి సహకారం కూడా మనకు అందుతుంది. అయితే ఇప్పుడు నేను చెప్పినట్టుగా ఎవరు రాయలసీమ ద్రోహి అనేటువంటి దాంట్ని మనందరూ కూడా చూసాం. రాయలు ఏలిన రత్నగర్భని రాళ్లగుట్ట చేసేసినటువంటి చంద్రబాబు గారు అక్కడి నుంచి ఇల్లరికంలో పారిపోయి కృష్ణా జిల్లా మా గుంటూరు జిల్లాకు వచ్చేసేసి ఈయన జగన్మోహన్ రెడ్డి గారిని పట్టుకుని రాయలసీమకి ద్రోహి అంటారు. అయితే ఇక్కడ ఇంకొక మాట కూడా అనాల్సిన ఆయన మాట్లాడినటువంటిది నేను ఉంది. నిన్నటిదాకా కేంద్ర ప్రభుత్వంతో అంటాగుతున్న అంటకాగుతున్నాడు, కేసుల కోసమే వెళ్తున్నారు అని మాట్లాడిన చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ఆయన ఏమని చెప్తారంటే, భాజపాతో కలిసిన మమ్మల్ని జగన్ విమర్శిస్తున్నారు, పొత్తు మా స్వార్థం కోసం కాదు, దివాలా తీసిన రాష్ట్రాన్ని కాపాడుకోవటానికే ఎన్డీఏతో జట్టు కట్టాం. ఏ సి ఈ సీఎం రాష్ట్ర అప్పుల భారాన్ని పన్నెండు లక్షల కోట్లకు పెంచారు, సంక్షేమ పథకాలు ఇవ్వలేని స్థితికి వచ్చారు, అభివృద్ధి నిలిచిపోయింది, రాబోయే రోజుల్లో రాష్ట్రం సజావుగా ముందుకు సాగాలంటే కేంద్రం సహకారం అవసరము అని చెప్పని చెప్పారు. ఇక్కడ ఆశ్చర్యం ఏంటంటే రెండు విషయాలు ఉన్నాయి. ఒకటి, రాష్ట్రం దివాలా తీస్తోంది అని ఈయనంటం కాదు కదా, కేంద్ర ప్రభుత్వం ఈ రోజు వరకు అనలేదు. కేంద్ర ప్రభుత్వం is of doing బిజినెస్లో కానివ్వండి, మూలధన వ్యయం విషయంలో కానివ్వండి, ఇవాళ ఈ ఆసుపత్రులు ఇవన్నీ కట్టినటువంటి వీటి విషయంలో కానివ్వండి, వీటన్నింటిలోనూ కూడా మనకి బ్రహ్మాండంగా జాతీయమైనటువంటి అవార్డులు వచ్చినాయి. అంతేకాకుండా పదహారు లక్షల మందికి ఉపాధి కల్పన జరిగింది, ఉద్యోగాలు వచ్చినాయి ఇక్కడ అని చెప్పనని ప్రావిడెంట్ ఫండ్ వాళ్ళు చెప్పినటువంటి ఒక సర్వే దీంట్లో కూడా వచ్చింది. అంటే ఆరు లక్షల మందికి డైరెక్ట్గా వస్తే పదహారు లక్షల మందికి ఇండైరెక్ట్గా కానీ మొత్తం మీద ఉద్యోగాలు ఇక్కడ బాగా కల్పన జరిగిందని చెప్పని కూడా చెప్పింది. మరి ఇవన్నీ చెప్తున్నప్పుడు చంద్రబాబు గారు చెప్పినటువంటి పన్నెండు లక్షల కోట్ల అప్పులైతే సోమాలియా అయిపోయింది, శ్రీలంక అయితే మరి కేంద్ర ప్రభుత్వం ఇన్నాళ్ళు ఊరుకుందని చెప్పనని, ఎట్లా ఇస్తున్నారు అప్పులు అని చెప్పని మాట్లాడిన ఈయన ఇప్పుడు మళ్ళీ కేంద్ర ప్రభుత్వం దగ్గరికి ఎందుకు వెళ్తాడు? ఎందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది? ఈయన సంపద సృష్టించగలడు కదా, విజనరీ కదా, ఈయనకున్న ఈయన్నే కదా మన మోడీ గారు కూడా అడిగారట కదా, నువ్వు మీరు విజనరీ ఇరవై ఐదు సంవత్సరాలు ఇండియా గురించి ఇవ్వండి అని చెప్పని అన్నాడని మన పచ్చబాక పచ్చపత్రికలు బాగా కుట్టినాయి కదా. ఇవన్నీ కూడా మనం ఆలోచించాల్సింది ఒకటే ఉంది. చంద్రబాబు గారిని ఎవరూ నమ్మరు, కేంద్ర ప్రభుత్వం అస్సలు నమ్మదు, ఏ కేంద్ర ప్రభుత్వం నమ్మలేదు, చంద్రబాబు గారిని నమ్మదు. Number one. Number two, ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొస్తున్నటువంటిది ఏవైతే సంక్షేమ అభివృద్ధి ఉందో ఆ లైన్లోనే నారా చంద్రబాబు నాయుడు గారు ప్రయాణం చేయక తప్పదు, ప్రయాణం చేస్తున్నాడు. కానీ ఆయన్ని ప్రజలు నమ్మేటువంటి పరిస్థితి మాత్రం లేదు. దానికి ఇంకోటి కూడా ఏమిటో చూడండి మీరు ఇక్కడ, బీసీలకి యాభై ఏళ్లకే పింఛన్ ఇచ్చే బాధ్యత నాది, కూటమిలో కూటమి అధికారంలోకి వస్తే విద్యుత్ ఛార్జీలు పెరగవు, అన్నా క్యాంటీన్లు మళ్ళీ వస్తాయి, నాలుగు వేలకు పింఛన్ మొదటి తేదీనే మీ ఇంటికి చేరుస్తాం అన్నారు. అసలు ఈ మొదటి తేదీనే మీ ఇంటికి చేరుస్తాము అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ ముప్పై ఒకటో తారీఖున వాలంటీర్ల ద్వారా ఒకటో తారీఖు పొద్దున్నే పింఛన్లు అవ్వాతాతలకు తీసుకెళ్తుంటే మరి పద్నాలుగు సంవత్సరాల ముఖ్యమంత్రి చేసిన ఆయనకి ఈ ఐడియా ఇప్పటివరకు రాలేదే. ఇవాళ ఈ దేశంలోనే మూడు వేల రూపాయల పింఛను ఇస్తున్నటువంటి మొదటి రాష్ట్రం మనది. అటు ఇటుగా అరవై ఆరు లక్షల మందికి పింఛను వెళ్తా ఉన్నది. అటు ఇటుగా మనకి ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలు మన పింఛన్ ద్వారా ఇస్తుంటే ఈ పింఛన్ల మీద విమర్శలు చేసిన ఆయన ఇప్పుడు ఈయన ఇస్తాడట, నాలుగు వేల రూపాయల పింఛన్ ఇస్తాడట, అది కూడా ఇంటికి వెళ్ళి ఇచ్చేస్తాడట. మరి నమ్మాలా వద్దా మీరే ఆలోచించండి. అంతకంటే కూడా ఇంకొకటి మళ్ళీ అన్నా క్యాంటీన్లను తెరుస్తారట. మనందరికీ తెలుసు, అన్నా క్యాంటీన్లు తెరిచి కాంట్రాక్టర్లకి ఎన్ని కోట్ల రూపాయలు, ఆ రంగులు వేయించటాలు, ఆ అద్దెలు అవన్నీ మీరే ఆలోచించండి. జన్మభూమి కమిటీలు అవన్నీ కూడా ఏ రకంగా ఈ రాష్ట్రాన్ని దోచుకున్నారు అనేది మళ్ళీ మీరు ఒకసారి ఆలోచించాలి. అంతేకాకుండా విద్యుత్ ఛార్జీలు పెంచట. అసలు విద్యుత్ ఛార్జీలు పెంచకపోవటం మూలకంగా తర్వాత ఏమన్నా ఆ రోజున మిగులు విద్యుత్ విద్యుత్ ఉన్నటువంటి రాష్ట్రం మనది. విడిపోతే తెలంగాణ చీకటిమయం అవుతుంది, ఇండస్ట్రీస్ అన్నీ ఇక్కడ ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్ వెలుగు ఎక్కువ విద్యుత్ ఉంది, అక్కడ వెలుగులు ఉంటాయి అని చెప్పని ఆయన కిరణ్ కుమార్ రెడ్డి గారు అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నాయని చెప్తే, చివరికి చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క పీపీ పవర్ పర్చేజ్ అగ్రిమెంట్స్ అవన్నీ ఎంటర్ అయిపోయేసి పవర్ పర్ ఎక్కువ కొనేసేసి డిస్కమ్లకి వాటికి కేంద్ర వీటికి డబ్బులు కట్టకుండా దిగిపోయి వెళ్ళిపోతే కేంద్ర ప్రభుత్వం అవన్నీ మీరు కడితే తప్ప మేము ముందుకు సాగలేము అని చెప్పన్నందుకు ఇవాళ మనం అవన్నీ కూడా కట్టి ఇవాళ విద్యుత్ శక్తి విషయంలో మనం ముందుకెళ్తున్నాం. ఈయన చేసినటువంటి ఆ రోజున ఆ టాప్అప్ ఇవన్నీ ఏవైతే ఆయన చేయలేదో వాటిని అన్నిటి కూడా ఇవాళ ఈ ప్రభుత్వం చేయాల్సి రావటం మూలకంగా కొద్దో గొప్ప మన యొక్క విద్యుత్ చేతుల రేట్లు పెరుగుతున్నాయి. మళ్ళీ ఇప్పుడు ఈయన ఏం చెప్తున్నాడు, నేను రేట్లు పెంచను అంటాడు. అంటే తన సొమ్మేం పోయింది, పెంచను అంటాడు. రేపు పొద్దున పెంచితే మీరేం చేస్తారు, నేనేం చేస్తాను? ఇంతకు మించి మీరు అందరికీ తెలుసుగా రైతు రుణమాఫీ చేస్తాను అన్నాడు, చేయలేదు. ఏం చేయగలిగాం? డ్వాక్రా మహిళలకు రుణాలకు ఇస్తాను అన్నాడు, నిరుద్యోగ భృతి ఇస్తాను అన్నాడు. రెండు వేల తొమ్మిదిలో అయితే ఫ్రీగా టెలివిజన్ ఇస్తాను అని చెప్పి కూడా అన్నాడు, మనీ ట్రాన్స్ఫర్ అన్నాడు. అప్పుడు కూడా చెప్పాడు ప్రతి పేదవాడి ఇంటికి పదిహేను వందలు, ఇంకో కొంచెం వాడికైతే రెండు వేలు, అందరికీ ఈ రకంగా చెప్పటమే రెండు వేల తొమ్మిది నుంచి ఆయన మేనిఫెస్టోలో ఉంది. కాబట్టి రాయలసీమ ద్రోహి కాదు, ఆంధ్రప్రదేశ్ ద్రోహి నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పిన ప్రజలు అనుకోవటంలో తప్పేం నాకు కనిపించలేదు అని చెప్పనని మీకు తెలియజేస్తా ఉన్నాను.